ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిరంతరాయంగా సహాయ సహకారాలను అందిస్తోందన్న కేంద్ర కమ్యూనికేషన్స్ గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఏపీ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతోందని పేర్కొన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్, పద్మావతి చిన్నపిల్లల హృదయాలయంలో చిన్నపిల్లల ఆరోగ్య సంరక్షణ, వైద్య సేవల దృష్ట్యా టీటీడీలో కొత్తగా ఓ ట్రస్ట్ ఏర్పాటుపై సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని టీటీడీ ఈవో శ్యామలారావు ఆదేశం. యోగా అనేది ప్రతి ఒక్కరి దైనందిన జీవితంలో భాగస్వామ్యం కావాలన్న తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్, తిరుపతిలో రైల్వే స్టేషన్ మొదటి దశ అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని వెల్లడించిన ఎంపీ గురుమూర్తి, నూతన పరిశోధనలతో పురోగతిని సాధిస్తున్నామన్న ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ వంటి తిరుపతి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిరంతరాయంగా సహాయ సహకారాలను అందిస్తోందన్నారు కేంద్ర కమ్యూనికేషన్స్ గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేటలో పద్నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలతో అధునాతన సౌకర్యాలతో ఏర్పాటు చేసిన అమృత్ స్టేషన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్ విధానం ద్వారా ప్రారంభించగా సూళ్లూరుపేటలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ ఏపీలో రెండు వేల కోట్లతో డెబ్బై మూడు రైల్వే స్టేషన్లను కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తోందన్నారు. భారతీయ జాతీయత ఉట్టిపడేలా రైళ్లకి వందే భారత్ అనే పేరు పెట్టడంలో విజన్ కనిపిస్తోందని, డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అభివృద్ధిని పరుగులు పెట్టిస్తోందని కేంద్ర మంత్రి తెలియజేశారు. ఏపీ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతోందన్నారు ఎన్ఆర్ఐ సాధికారిత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్. తిరుపతిలో యువ పారిశ్రామికవేత్తలతో మంత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మెండుగా లభిస్తున్నాయని, ఎన్డీఏ ప్రభుత్వ పాలన అద్భుతమని ప్రజలు చెబుతున్నట్లు మంత్రి పేర్కొన్నారు. నేటి యువ పారిశ్రామికవేత్తలే రేపటి భారీ పరిశ్రమలకు అధిపతులవుతారని, ఎంఎస్ఎంఈ కింద ప్రతి నియోజకవర్గానికి పార్కును ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉందన్నారు. తిరుపతిలోని శ్రీ పద్మావతి చిన్నపిల్లల హృదయాలయంలో చిన్నపిల్లల ఆరోగ్య సంరక్షణ, వైద్య సేవల దృష్ట్యా టీటీడీలో కొత్తగా ఓ ట్రస్ట్ ఏర్పాటుపై సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని టీటీడీ ఈవో జె శ్యామలారావు అధికారులను ఆదేశించారు. ఆసుపత్రి నిర్వహణపై అధికారులతో ఆసుపత్రి సమావేశ మందిరంలో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా టీటీడీ ఈవో మాట్లాడుతూ పద్మావతి చిన్నపిల్లల హృదయాలయంలో ఇప్పటికే శ్రీ వెంకటేశ్వర ఆపన్న హృదయం స్కీమ్ ఉందని, ఈ స్కీమ్ కింద లక్ష రూపాయలు దాతలు విరాళంగా అందజేస్తే నిరాదరణకు గురైన పేద వర్గాలకు చెందిన ఒక పిల్లవాడికి ఉచితంగా ఆపరేషన్ చేసే సదుపాయం ఉందన్నారు. టీటీడీలో ఇప్పటికే ఉన్న పలు ట్రస్ట్ తరహాలో నూతనంగా చిన్నపిల్లల వైద్య సేవల కోసం ప్రత్యేక ట్రస్ట్ ఏర్పాటుకు సంబంధించిన నియమ నిబంధనలపై నివేదిక తయారు చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. యోగా అనేది ప్రతి ఒక్కరి దైనందిన జీవితంలో భాగస్వామ్యం కావాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర పేర్కొన్నారు. తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం మల్టీపర్పస్ ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో అంతర్జాతీయ యోగా డే జూన్ ఇరవై ఒకటిన కర్టన్ రైజర్ యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదుకు విస్తృత ప్రచారం కల్పించడంలో భాగంగా యోగా కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు, ఎస్పీ హర్షవర్ధన్ రాజులతో కలిసి అట్టహాసంగా కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా యోగాకు ఆదరణ పెరుగుతోందని ఆయన తెలిపారు. శారీరక మానసిక ఆరోగ్యానికి యోగా ఎంతో దోహదపడుతుందని వెల్లడించారు.
భారతీయ సాంకేతిక విజ్ఞాన సంస్థ పరిశ్రమ విద్యా సంబంధాలను బలోపేతం చేయడంలోనూ, ఆవిష్కరణలోనూ, ప్రాంతీయ జాతీయ అభివృద్ధికి దోహదపడడంలోనూ గణనీయమైన పురోగతిని సాధిస్తోందన్నారు తిరుపతి జిల్లా ఐఐటి డైరెక్టర్ కెఎన్ సత్యనారాయణ. తిరుపతిలోని ఐఐటి కార్యాలయంలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ, దేశంలోనే ప్రముఖ కార్ల తయారీదారులలో ఒకటైన కియా ఇండియాతో ఐఐటి తిరుపతి వ్యూహాత్మక అవగాహన ఒప్పందం కుదుర్చుకుందని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది సంవత్సరం పెట్టుబడి నిబద్ధతతో ఐదు సంవత్సరాల భాగస్వామ్యం ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని, పరిశోధన ఆధారిత ఆవిష్కరణలను ప్రోత్సహించడం, అధునాతన తయారీ, ఎలక్ట్రిక్ మొబిలిటీ, స్థిరమైన ఆటోమేటివ్ టెక్నాలజీల డొమైన్లలో పరిశ్రమకు సిద్ధంగా ఉన్న ప్రతిభతో ముందుకు వెళ్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఇప్పటి వరకు తిరుపతి జిల్లా సమాచార లేఖను విన్నారు. వచ్చే నెల మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. వ్యాఖ్యానం తిరుపతి జిల్లా ప్రతినిధి ఎన్ జగదీష్.